కార్తీక పురాణము ఏడవ అధ్యాయం శివకేశవుల అర్చనా విధులు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు, దానాలకు, హోమాలకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తాను, ఆలకించు. కార్తీక మాసము గురించి, దాని మహత్యము గురించి ఎంత వినినను తనివి తీరు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉంది. తులసీ దళములతో కాని బిల్వ దళములతో గాని సహస్ర నామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగు. కార్తీక మాసమునందు ఉసిరి చెట్టు కింద సాల గ్రామమును భక్తితో పూజించిన వారికి కలుగు మోక్షము ఎంత అని చెప్పుటకు వీలు కాదు. ఆ విధంగా బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినినచో సర్వ పాపములు హరించిపోవును. ఈ విధముగా కార్తీక స్నానములు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ దేవాలయానికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారము చేసినచో వారి పాపములు కూడా నశి. ధనవంతులు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాలు, దాన ధర్మములు చేసినచో అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. శివాలయమున గాని విష్ణువాలయమున గాని జెండాను ప్రతిష్ఠించి ప్రతిష్ఠించినచో యమకింకరులు వారి దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపాల కోటి పాపాలైనా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖ చక్ర పద్మ ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిదను ఉంచి దానిలో నిండు నువ్వులు నిండుగా నువ్వుల నూనె పోసి వత్తి వేసి వెలిగించవలెను. ఈ దీపం రాత్రింపగవళ్ళు ఆరకుండా అలా వెలుగుతూనే ఉండవలెను. దీనినే నందాదీపము అంటారు. ఈ విధంగా నందాదీపము వెలిగించి నైవేద్యము పెట్టి కార్తీక పురాణము చదువుచుండినచో హరిహరులు సంతోషించి ముక్తిని ప్రసాదిస్తారు. కార్తీక మాసములో ఈశ్వరుని జిల్లేడు పూలతో పూజించిన ఆయుష్ వృద్ధి కలుగును. సాల గ్రామమునకు ప్రతిరోజు గంధముతో అలంకరించి తులసీ దళములతో పూజించవలెను. ధనము బలము కలిగి ఉండి కార్తీక మాసములో పూజ మొదలైనవి చేయని మానవుడు మరుజన్మలో కుక్క జన్మము ఎత్తి తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ కడుపు కాలి అన్నమో రామచంద్ర అని దిక్కులేని నీచ స్థితిలో మరణిస్తాడు. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా భక్తితో శివకేశవులను పూజించినను మాస ఫలము వారికి కలుగును. కార్తీక శుద్ధ పాడ్యమి, పూర్ణిమ, అమావాస్య ఈ రోజులలో ఉదయం పూట స్నానం చేస్తే చాలు, నెలంతా చేయలేని శక్తిహీనులకు పూర్ణ ఫలం వస్తుంది. ఆ విధంగా కూడా చేయడానికి శక్తి లేనివారు ఆ నెలంతా భక్తిగా భక్తిగా కార్తీక మహత్యం వింటే స్నానం చేసినంత ఫలం వస్తుంది. కార్తీక దీపం చూసి సంతోషించి మ్రొక్కేవాని పాపాలు పోతాయి. విష్ణు పూజ చేసి పరులకు త్రికరణ శుద్ధిగా తోడ్పడేవాడు స్వర్ణసుఖం పొందుతాడు. శ్రీ మహావిష్ణువును గంధ పుష్పాదులతో ఆరాధించేవానికి వైకుంఠవాస ప్రాప్తి కలుగుతుంది. శ్రీహరి సన్నిధానములో సాయంకాలం పురాణ పఠనం శ్రవణం చేసేవారు వైకుంఠవాసులవుతారు. విష్ణువు ముందు జపం చెయ్యని వాడు ఏడు జన్మలు కుక్కగా పుడతాడు. కార్తీక మాసంలో సాయంకాలం దేవాలయంలో పారాయణలు, స్తోత్రములు, భక్తి గీతాలు చేసేవారు కొంతకాలం స్వర్గములో సుఖించి తరువాత ధ్రువమండలానికి వెళ్ళి సుఖంగా ఉంటారు. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతము ఆచరించి తరింపుము అని చెప్పారు వశిష్ఠ మహర్షి. ఇది స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తమ అధ్యాయము సంపూర్ణము. ఏడవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.